Hello, hi, welcome back to our channel. ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? New Delhi లో ఉన్న Jantar Mantar దగ్గర ఉన్నా అనమాట. ఈ Jantar Mantar ఏంది అనేసి మీరు ఫన్నీగా అనుకోకండి. లోపల ఏమున్నాయో చూద్దాం. లోపల ఏమున్నాయో నాకు కూడా తెలియదు, మీకు కూడా తెలియదు. కాబట్టి నేను లోపలికి వెళ్ళి ఏమున్నాయి, Jantar Mantar అంటే ఏంటి అనేది మీకు మొత్తం చూపిస్తాను వీడియోలో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా అక్కడక్కడ స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు. సో మీకు ఎంతవరకు ఈ వీడియో నచ్చిందో నాకు ఒక కామెంట్ చేయండి. సో ఇప్పుడే ఈ Jantar Mantar లోపలికి అయితే వచ్చేసిన. ఈచ్ వన్ మెంబర్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ టికెట్ ఉంది. ఇదే Jantar Mantar అంటే పురాతన కాలంలో కట్టినవంట ఇవి. నా మొహం ఎందుకు ఇట్లుందని చూస్తున్నారా? ఇవాళ స్నానం చేయలే. సో నా ఎక్స్ప్లెనేషన్ మీకు అర్థం కాకపోతే ఇది మీకోసం. చదువుకోండి, చదువుకొని అర్థం చేసుకోండి ఇక ఈ Jantar Mantar అంటే ఏంటో. దీని మీదకి ఎక్కొద్దు అనేసి ఇట్లా బందోబస్తుగా మొత్తం వేసేసారు అనమాట. మ్యాక్సిమం నేను చూపించిన వాటిలలో అన్నీ ఇదే కలర్ ఉంటుంది. ఇదేందో లోపలికి దారి ఉంది కానీ మనకైతే ఎంట్రీ లేదు, తాళం వేసేసారు. ఇది లోపలికి ఉన్నట్టుంది కానీ మనకైతే తాళం వేసేసారు. ఇంకా ఇది మన Jantar Mantar. యాక్చువల్గా అన్నీ లాక్ వేసేసారు, ఏం ఓపెన్ లేవు అనమాట.
మనకైతే అన్నీ లాక్ వేసుకునే ఉన్నాయి, ఓన్లీ బయట నుంచి చూసేసుకోవాలన్నమాట. సో Jantar Mantarలో మొత్తం ఇంకా ఇంతే ఉందన్నమాట. ఇదే కలర్ పెయింటింగ్తో ఉంటుంది మనకి. ఆడ కొంచెం ఆడ కొంచెం బిల్డింగ్ టైప్లో ఉందన్నమాట. మనకి మొత్తం ఇట్లా దారులు ఉన్నాయి కానీ నో ఎంట్రీ. ఇట్లా ఇట్లా పెట్టేసి అడ్డం మనకి లోపలికి వెళ్ళకుండా. మరి ఎందుకు లోపలికి పంపిస్తలేరో తెలియదు. నేను అడుగుదామంటే నా భాష వాళ్ళకి అర్థమవుతలేదు, వాళ్ళ భాష నాకు అర్థమవుతలేదు. ఇదే ప్రాబ్లం అయిపోయింది. సేమ్ అలాంటిదే ఇంకొకటి, ఇది ఇది కూడా క్లోజ్ చేసేసారు. ఇంతకుముందు చూపించారు కదా, సేమ్ అలాంటిదే ఇది కూడా. లోపల లోపలికి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి కానీ మనకి ఇలా అడ్డం పెట్టేసారు అనమాట లోపలికి వెళ్ళనీయకుండా. సో మొత్తానికి మన Jantar Mantar ఇగో అంతా ఇలా ఉంది చూడండి. లోపల వెళ్ళడానికి లేదు. సో ఇదంతా ఇలా ఉంది అంతే ఇంకా ఈ Jantar Mantar. సో మొత్తం ఈ Jantar Mantarని అయితే చూపించేసిన నేను. అండ్ ఈ Jantar Mantar matter గురించి నాకు కూడా తెలియదు. సో మీకు కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇదేంటంటే పురాతన కాలంలో అక్కడక్కడ కట్టేసి వదిలేసిన బిల్డింగ్స్ లెక్క అంటే అట్లా కనిపిస్తుంది అనమాట నాకు. సో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఈ చిన్ని వ్లాగ్ని ఇక్కడితో కంప్లీట్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా వస్తాయి. ఎంత బడ్జెట్ ఏంటి ఢిల్లీకి అనేది నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చూడండి. బాయ్, ఇంకో వ్లాగ్లో కలుద్దాం.